పవిత్ర యుద్ధం పేరుతో సమాజంలో లేదా రాష్ట్రంలో అస్థిరత, హింస ఇలాంటివి చెలరేగితే మాత్రం ఊరుకునేది లేదు అంటూ యూపీ సీఎం yogi adityanath అల్లరి మూకలకు, విధ్వంసకారులకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ మధ్య మనం చూసాం, బరేలీలో పెద్ద ఎత్తున హింస చెలరేగడము, I love Mohammed అనేటువంటి పేరుతో ర్యాలీలు తీయడము, ఇవన్నీ కూడా మనం చూసాం. పెద్ద వివాదానికి దారితీసింది. పోస్టర్ వార్ జరిగింది. I love Mohammed కు వ్యతిరేకంగా I love Mahadev అనేటువంటి పోస్టర్లు, I love యోగి అనేటువంటి పోస్టర్లు కూడా వెలిసాయి. సో I love Mohammed అనడం పట్ల మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ యోగి గారు చెప్పింది చాలా క్లియర్ గా, ఈ పేరుతో, ఈ పేరు మాటున ఇక్కడ హింస చెలరేగితే నేను సహించను. కొంతమంది భారతదేశంలో ఉంటూ ఇక్కడే పుట్టి ghazwa e hind అనేటువంటి నినాదంతో ఇక్కడేదో అలజడి సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అశాంతి సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరు చేసినా ఊరుకునేది లేదు, పరలోకానికి పంపిస్తా అంటే చాలా కఠినంగా వ్యవహరిస్తాం అని గతంలో ఆయన చాలా మంది ఈ లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా కంట్రోల్ చేశారో మనం చూసాం. మరొకసారి అదే తరహాలో ఇప్పటికే ఒక 70 మందిని అరెస్ట్ చేశారు. ఈ ghazwa e hind అనేది భారత గడ్డపై నడవదు అని చెప్పి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అల్లరి మూకలకు, విధ్వంసకారులకు ఒక వార్నింగ్ ఇవ్వడంతో పాటు తాజాగా బంగ్లాదేశ్కు చెందినటువంటి జమాతే ఇస్లాం అయినటువంటి ఒక రాజకీయ పార్టీకి చెందినటువంటి ఒక డిప్యూటీ లీడర్ కూడా ఈ ghazwa e hind అనేటువంటి అంశాన్ని మేము భారత్పై మేము యుద్ధం చేస్తాం, 50 లక్షల మంది యువకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి న్యూయార్క్ వేదికగా మాట్లాడాడు. సో యోగి గారు ఇచ్చినటువంటి ఒక హెచ్చరిక ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ఈ విధ్వంసకారులకే కాదు, దేశం బయట ఉన్నటువంటి బోర్డర్ అవతల ఉన్నటువంటి ఆ బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ నాయకుడికి కూడా ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్టు.